మొత్తం ఏంది పెట్టినా లైవ్ అప్పుడే మళ్ళా.
ఈ జతలో బిఎల్కే వారిది కల్కి గిత్త ఉందండి, చూడండి.
ఏ దీంట్లో కాదు ఉండేది కలికి.
Sorry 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 brothers, ఈ జతలో లేవు కల్కి గిత్త, సారీ.
పద్నాలుగో జత ఎన్ని? పద్నాలుగు పద్నాలుగు కాదు అది ఎన్నో జత అండి?
పద్నాలుగో జతలో ఉంది.
ఎనిమిది ఎనిమిదో జత. ఇవన్నీ తప్పు తప్పు చెప్పు దాంట్లో.
ఎనిమిదో జత చూడది.
నాలుగవ జతకు జ్ఞాపకమిచ్చుటకు మానకొండ రామకృష్ణ గారు, సుండు వెంకటేశ్వర వెంకటేశ్వర గారు, చిట్టిబోయిన అంజయ్య గారు, గుండా సుబ్బారావు గారు, అరవపల్లి శివ గారు, బీసీసీఎల్ సాకి సాకి బాలు గారు, మల్లికార్జునరావు గారు, సోమపల్లి మల్లికార్జునరావు గారు.
లేదు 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 సారీ, నెక్స్ట్ నెక్స్ట్ కార్డులో ఈ జతలో అనుకున్నా.
శ్రీ రామలింగేశ్వర స్వామి.
సింగం కొంచెం లోపలికి కొద్దిగాను నువ్వు పక్కరా, నువ్వే అడ్డం, సెల్లు కాదు. లేదు బ్రదర్ సారీ, ఈ జతలో లేదండి కలికి.
చెప్తే కామెంట్లు అట్ట వస్తాయి. ఎనిమిదవ జతలో ఉందండి.
కిషోరు, మన వాళ్ళకు కోర్టు ఖాళీ చేసి రండి. ఎవరు ఇతరులు లోపల ఉండకూడదు, అందరూ బయటికి రండి.
కొంచెం నమ్ములు టైం పాస్ అవుతుంది.
వీరి జతేనండి, ఎనిమిదో జత వచ్చింది, ఎనిమిదో జతలో వచ్చింది కల్కి గిత్త. ఈ జతలో లేదండి, ఎనిమిదో జతలో ఉంది. న్యూ కేటగిరీ బుల్స్ అయితే ఇప్పటివరకు ఏం రాలేదండి. వస్తాయి ఇవాళ ఈవినింగ్ కల్లా వస్తాయి. సాయంత్రం ఐదు గంటలకైతే డ్రా అయితే తీస్తారు.
నీలన్నా ఏ టెన్షన్ టెన్షన్ మీద ఉండవు.
వస్తాయి వస్తాయి బ్రదర్, ఆర్కే బుల్స్ వస్తాయి. న్యూ కేటగిరీ
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధోని తిలక్ వర్మ కుడివైపు కింద ధోని, లెఫ్ట్ కాపటి కింద తిలక్ వర్మ.
బ్రేస్లెట్స్ ఏదైనా ప్రతి ఆభరణం హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును. ఒక గ్రామ్ నుండి పది గ్రాముల వరకు గోల్డ్ కాయిన్స్ మరియు సిల్వర్ కాయిన్స్ లభించే ఏకైక triple nine hallmark showroom Sharadamba jewellers. మిమ్మల్ని మెప్పించే ప్రతి క్షణం కోసం తప్పక విచ్చేయండి Sharadamba jewellers, main road, Narasaraopet.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ పత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వాటర్ ట్యాంకర్ త్వరగా వచ్చే గిత్తల దగ్గర నీళ్లు నింపాలి. అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి డ్రమ్ములో కూడా నీళ్లు నింపాలి.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వాటర్ ట్యాంకర్ గిత్తల దగ్గర నింపొచ్చి ఇక్కడ కూడా ఈ డ్రమ్ముల్లో కూడా నింపాలండి. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. కోర్టులో పనిచేసే వెంకట్రావు అక్కడ డ్రమ్ముల దగ్గర పోసి ఇక్కడ డ్రమ్ముల్లో కూడా ఒకసారి నింపాలి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుడమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఎన్ఆర్ బుల్స్ కొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాగార్జున ఆదినారాయణ వేదిక మీదకి రావాలి.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి. మూడు నిమిషములు ఉన్నది.
కె రంగనాయకులు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు
గుంటూరు ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారిని
రెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషంలో ఉన్నది.
శారదాంబ జ్యువెలర్స్ యజమానుల కొనుగోలు
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
శారదాంబ జ్యువెలర్స్
ముప్పై సెకండ్లు ఉన్నది.
ప్రతి ఆభరణం ప్రత్యేకంగా అపురూపంగా మీ శారదాంబ జ్యువెలర్స్. వివాహ శుభకార్యాల పక్కన నక్లెస్, హారం, గాజులు,
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి. చెన్నాకొన్న ఒక్క చేతితో, చెన్నాకొన్న ఒక్క చేతితో సమయము పూర్తయినది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళములు.
రెడ్డి గారు నీ అమ్మ ఏదో అన్ని పోగు అన్నీ చేసినాయి కదా,
మూడు వేల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్ని పోగులు పెట్టావుగా, మెయిన్ స్మార్ట్.